వార్తల్లోకి పునఃస్వాగతం. ఈరోజు జేకేసీ వైరల్ వీడియోస్ని చూద్దాం. పంట చేలల్లో కేరింతలు కొడుతూ ప్రకృతితో మమేకం అవుతూ ఉన్న చిన్నారుల ఆనందాన్ని ఈ వీడియోలో చూడండి.
చిన్నారులకు నిజమైన విద్య నాలుగు గోడలు పాఠశాల మధ్య కాదని, ప్రకృతితో వారిని మమేకం చేయటం ద్వారా ఎన్నో విషయాలు నేర్చుకోగలుగుతారు అనేది విద్యకి ప్రాథమిక సూత్రం. ఆ సూత్రాన్ని కేరళలో ఒక పాఠశాల యాజమాన్యం అమలు పరుస్తోంది. తమ పాఠశాల విద్యార్థులకు క్షేత్రస్థాయిలో పలు అంశాలపై అవగాహన కల్పించడంతో పాటు భాగస్వామ్యం చేయటం ద్వారా వారిలో జ్ఞానాన్ని పెంచేందుకు కృషి చేస్తోంది. అందులో భాగంగా పొలం పనులకు పాఠశాల చిన్నారులను తీసుకువెళ్లటంతో పాటు పంట పండించే ప్రక్రియలో వారిని భాగస్వామ్యం చేస్తున్న ఈ వీడియోలో ఉన్న దృశ్యాలు ఎంతో గొప్పగా అనిపిస్తున్నాయి. తమకు అన్నం పెట్టే రైతు పడే కష్టం పిల్లలకు చిన్నతనం నుంచే నేర్పించడం కూడా విద్యలో భాగమే అని మేధావులు చెప్పిన మాటను తూచా తప్పకుండా పాఠశాల యాజమాన్యం ఆచరిస్తోంది. చిన్నారులు కూడా ఎంతో ఆనందంగా మట్టితో మమేకమవుతూ ప్రకృతితో పులకరించిపోతూ ఆనందంగా గడిపిన ఈ వీడియో లక్షలాది మందిని ఆకర్షించింది.
నారా దేవాంశ్ ఇటీవల అటు సోషల్ మీడియాలోనూ ఇటు వార్తల్లోనూ విస్తృత ప్రచారం పొందారు. రికార్డులు సొంతం చేసుకున్న ఈ వీడియో చూడండి.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మనవడు నారా లోకేష్ తనయుడు దేవాంశ్ ఇటీవల పలు ప్రపంచ రికార్డులను సొంతం చేసుకున్నారు. చిన్నతనం నుంచే చెస్ క్రీడలో నైపుణ్యం పొందిన దేవాంశ్ ఒకేసారి నూట డెబ్బై ఐదు టేబుల్స్ మీద తన ప్రతిభను క్రీడలో ప్రదర్శించి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించాడు. దేవాంశ్ గతంలో కూడా కొన్ని అంశాలలో ఉత్తమ ప్రతిభ ప్రదర్శించి రికార్డులు సొంతం చేసుకున్నాడు. చిన్నతనం నుంచి పిల్లల్లో ఉన్న ఆసక్తిని గుర్తించి ప్రోత్సహిస్తే రికార్డులు ఎన్నో సాధించవచ్చని దేవాంశ్ నిరూపించారంటూ టీడీపీ అభిమానులు సోషల్ మీడియాలో హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అయింది.
నూతన సంవత్సరానికి స్వాగతం పలికేందుకు అబ్బాయిలే కాదు అమ్మాయిలు కూడా పక్కా ప్లాన్తో ఉన్నారు. ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది.
ఈ సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ అందరూ పలు రూపాల్లో ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వీడియోలో ఉన్న అమ్మాయిల బ్యాచ్ కూడా పక్కా ప్లాన్ వేసుకున్నారు. మంచి మందు పార్టీకి ప్రిపేర్ అయ్యారు. ఇంట్లో ఉన్న ఈ అమ్మాయికి తన మిత్రురాలు ఫోన్ చేసి లిక్కర్ పార్టీకి ఏ బ్రాండ్ల మందు తెప్పించాలో అడగటంతో చక్కని కోడు భాషలో ఆ అమ్మాయి మాట్లాడిన మాటలు వినండి. విచిత్రం ఏమిటంటే చివరి ఆఖరికి ఆ అమ్మాయి మాట్లాడిన భాష వాళ్ళ అమ్మకు అర్థమై దొరికేసింది. అంటే అంత అవగాహన తల్లికి ఉందంటే తల్లి కూతురు కూడా ప్రావీణ్యం ఉందనుకోవాలా అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. హాస్యం కోసం రూపొందించిన ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అయింది.
హలో చెప్పే.
థర్టీ ఫస్ట్ నైట్ మనం మందు పార్టీకి కావాల్సిన లిస్ట్ ఇస్తా అన్నావు కదే.
లిస్ట్ అంటే ఆ అమ్మా ఏం లేదమ్మా, ఫ్రెండ్ ఫోన్ చేస్తే మాట్లాడుతున్నాను.
సమీరా ఎవరు?
అమ్మ పక్కనే ఉంది, లిస్టులు ఏమను ఏదో ఒక స్టోరీ అల్లి లిస్ట్ ఇస్తాను, నువ్వు మేనేజ్ చేసుకొని రాసుకో. అది థర్టీ ఫస్ట్ నైట్ మనం సినిమా చూద్దాం అనుకుంటున్నాం కదా, ఆ స్టోరీ నాకు గుర్తు రావట్లేదు టైటిల్. అందులో హీరో యాక్టింగ్ ఉంటుంది వాడెక్క అసలు
ఓ వాడ్కానా?
మామూలు యాక్టింగ్ అది. అందులో ఎలుగుబంట్లతో ఫైటింగ్ చేస్తాడు. ఎలుగుబంటిని ఇంగ్లీష్లో ఏదో అంటారే, ఆ అసలు నాలుగు ఎలుగుబంట్లతో.
బేరు. ఓ బియరా? నాలుగు కేసులు బీరా?
ఆ మరి అక్కడి నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళే చోట జానీ అని అరుస్తాడు.
గాట్ it, Johnny వాకరేగా.
ఆ అరిచేసరికి ఒక ముసలి యోగి కళ్ళు తెరుస్తాడే.
Oh wow, old Monk.
అంతేగా, కళ్ళు తెరిచేసరికి హీరో అంటాడు, ఈ మధ్య నీకు టెక్కి ఇలా అలా కాదు మామూలుగా ఎక్కలేదు అంటాడు.
Obviously tequila.
అనేసరికి ఆ యోగి కోపం వచ్చి ఒక మంత్రం వేసి గ్రే కలర్ కోడిని బయటికి తీస్తాడే.
గ్రే గుసేగా నువ్వు చెప్పేది?
ఆ మరి అప్పుడు ఆ హీరోకి కోడినిచ్చి, బాబు ఇక పైన నువ్వే ఈ కోడికి గురువువి బాబు అంటాడు.
గురువు అంటే టీచర్స్.
అనేసరికి
అప్పుడు ఆ హీరో గ్రే కలర్ కోడిని తీసుకొని మ్యాన్షన్ లాంటి ఇంటికి వెళ్తాడు.
ఆ కోడిని తీసుకుని ఒక పెద్ద మ్యాన్షన్ లాంటి
మ్యాన్షన్ హౌస్ రాసా, తర్వాత ఏంటి?
అమ్మా.
సినిమా కథలు చెప్పి బెల్ట్ షాప్ లో లిస్ట్ ఇస్తావా? నాకు తెలియదు అనుకున్నావు ఈ పేర్లన్నీ.
ఖతం, బాయ్ బాయ్, టాటా.
సఫాయి కార్మికుల సేవలు ఎంతో గొప్పవని వక్తలు పేర్కొన్నారు. వారికి పూర్తి సౌకర్యాలు కల్పించే దిశగా చర్యలు చేపట్టాలని కలెక్టర్ ఆదేశించారు.
మాన్యువల్ స్కావెంజర్స్ చట్టం పకడ్బందీగా అమలు చేయాలని, ఆ వ్యవస్థకు స్వస్తి పలకాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మాన్యువల్ స్కావెంజర్స్ వ్యవస్థ నిర్మూలనపై మున్సిపల్ కమిషనర్లు, జిల్లా పంచాయతీ అధికారి, సంబంధిత అధికారులతో జిల్లా విజిలెన్స్ కమిటీ సమావేశంలో కలెక్టర్ మాట్లాడారు. క్షేత్రస్థాయిలో మాన్యువల్ స్కావెంజర్స్గా ఉండేవారిని వెంటనే గుర్తించాలని, వారి సమస్యల పరిష్కారానికి అధికారులు కృషి చేయాలన్నారు. ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ జిల్లాలోని కార్పొరేషన్, మున్సిపాలిటీలు, పంచాయతీల్లో సఫాయి కర్మచారులకు అవసరమైన సదుపాయాలు కల్పించడంపై ప్రత్యేక దృష్టి సారించాలని, నిబంధనల ప్రకారం వారికి మాస్క్లు, గ్లౌజులు, షూలు, oil, soap, helmet, safety pack, first aid box తదితర రకాల భద్రతా పరికరాలు, ఇతర సదుపాయాలు కల్పించాలన్నారు.
వారి కుటుంబ సభ్యులకు వివిధ పథకాల కింద అర్హత కలిగిన వారికి రుణాలు ఇచ్చేందుకు మానవతా దృక్పథంతో ఆలోచించాలన్నారు. సమావేశంలో నర్సన్నపేట, srikakulam ఎమ్మెల్యేలు Boggu Ramanamurthy, social welfare D D Vishwamohan Reddy, D P O Bharathi Soujanya, Srikakulam Tekkali ఆర్డీఓలు Sai Pratyusha, Krishnamurthy, Srikakulam municipal commissioner Prasadarao, సభ్యులు ఎన్ బలరాం, తిరుపతిరావు, వేణుగోపాల్, అప్పలరాజు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
దేశ ఆర్థిక పరిపుష్టికి దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చేసిన కృషి ఎంతో గొప్పదని ఆమదాలవలస కాంగ్రెస్ నాయకులు కొనియాడారు.
అపర చాణక్యుడు, ఆర్థిక మేధావి, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అకాల మరణం దేశానికి తీరని లోటని ఆమదాలవలస నియోజకవర్గ ఇన్ఛార్జ్, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి సనపల అన్నాజీరావు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దేశవ్యాప్తంగా సంతాప దినాల్లో భాగంగా ఆమదాలవలస నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశాన్ని అగాధపు అంచుల నుంచి అద్భుత ప్రస్థానం వరకు భారతీయ ఆర్థిక వ్యవస్థకు భాగ్య విధాత మన్మోహన్ జీ అని, డాక్టర్ మన్మోహన్ సింగ్ ఆర్థికవేత్తగా, ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్గా, ఆర్బీఐ గవర్నర్గా, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా, దేశ ప్రధానిగా భారతదేశంలో చెరగని ముద్ర వేశారని, దేశంలో ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసేందుకు సరళీకృత ఆర్థిక విధానాలను ప్రవేశపెట్టి దేశ ఆర్థిక రంగాన్ని గాడిన పెట్టారని అన్నారు. కార్యక్రమంలో ఆయనతో పాటు జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి లక్కినేని నారాయణరావు, సువ్వారి రమణ, సనపల వాసుదేవరావు, పప్పల అప్పారావు, పూజారి త్రినాథరావు, శ్రీను, రామారావు తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
హిందీ ఫోరం రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ని జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఆవిష్కరించారు.
జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో హిందీ బోధిస్తున్న ఉపాధ్యాయులు రూపొందించిన హిందీ ఫోరం క్యాలెండర్ను జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ సోమవారం సాయంత్రం తన ఛాంబర్లో ఆవిష్కరించారు. జిల్లాలోని పాఠశాలల్లో హిందీ చదువుతున్న విద్యార్థుల సంఖ్య అధికంగా ఉన్నప్పటికీ భాషను మాట్లాడేవారి సంఖ్య తక్కువగా ఉందని అన్నారు. ఈ పరిస్థితిని మెరుగుపరచడానికి ఉపాధ్యాయులు చేస్తున్న కృషిని అభినందించారు. హిందీ భాష ప్రావీణ్యతను పెంపొందింపజేయడానికి వివిధ కార్యక్రమాలు నిర్వహించాలని, విద్యార్థులు హిందీలో మాట్లాడే వాతావరణాన్ని సృష్టించాలని జాయింట్ కలెక్టర్ సూచించారు. కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖాధికారి తిరుమల చైతన్య, ఫోరం ప్రతినిధులు సంతోష్ కుమార్, శ్రీనివాసరావు, జగన్నాథరావు, హిందీ ప్రభుత్వ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
srikakulam పట్టణంలోని ముప్పై ఒకటవ డివిజన్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను సచివాలయం సిబ్బందితో కలిసి స్థానిక టీడీపీ నాయకులు మంగళవారం ఉదయం పంపిణీ చేశారు.
స్థానిక ముప్పై ఒకటో డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ విభూతి సూరిబాబు ఆధ్వర్యంలో మంగళవారం డివిజన్లో పింఛన్దారులకు సచివాలయ ఉద్యోగులు పింఛన్లు అందజేశారు. వేకుజాము నుంచే పండుగ వాతావరణంలో పింఛన్ల పంపిణీ జరిగింది. లబ్ధిదారులంతా ఆనందం వ్యక్తం చేశారు. సచివాలయ ఉద్యోగులు స్వయంగా తమ ఇంటికి వచ్చి పింఛన్లు అందజేయడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా డివిజన్ ఇన్ఛార్జ్ విభూతి సూరిబాబు మాట్లాడుతూ చంద్రబాబు ఎన్నికల హామీ నెరవేరుస్తున్నట్టు చెప్పారు. చంద్రబాబు నాయుడుతోనే సంక్షేమం, అభివృద్ధి అని అన్నారు. కార్యక్రమంలో నాయకులు సుభాష్, ఓం నమశివాయ, అభికూరేశ్ పార్వతి, రామారావు తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల జాతీయ స్థాయిలో జరిగిన కరాటే పోటీల్లో జిల్లాకు చెందిన కెన్యూరియో కరాటే సంస్థకు చెందిన విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనిపించారని శిక్షకులు తెలిపారు.
న్యూరియో కరాటే మాస్టర్ are Dileswararao క్రీడలు మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయని అన్నారు. కోల్కతా ఖరగ్పూర్లో జాతీయ స్థాయిలో జరిగిన All India Open Kenyu Ryu karate national championship రెండు వేల ఇరవై నాలుగులో బలగ శ్రీ చైతన్య విద్యార్థులు ఎం ఐశ్వర్య అండర్ ఫోర్టీ విభాగంలో రెండు బంగారు పతకాలు, బి ప్రణవి బంగారు పతకంతో పాటు కాంస్య పతకం సాధించినట్లు పాఠశాల ప్రిన్సిపాల్ బి శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా జరిగిన అభినందన కార్యక్రమంలో పాఠశాల రీజనల్ ఇన్ఛార్జ్ రామనాయుడు మాట్లాడుతూ అదనపు చదువులోనే కాకుండా క్రీడల్లో కూడా శ్రీ చైతన్య ముందుంటుందని అన్నారు. ఉత్తరాంధ్ర ఏజీఎం సురేష్ విద్యార్థుల తల్లిదండ్రులు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ జాతీయ స్థాయిలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా రాణించారని అన్నారు. కరాటే కోచ్ are డిలేశ్వరరావుకు అభినందనలు తెలిపారు. అభినందన కార్యక్రమంలో coordinator Balaraju, dean Jagadish, assistant dean Rammohan, incharge Malleswararao, primary incharge Usharani, karate coach R Dileswararao తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్లని పట్టణంలోని నలభై మూడవ డివిజన్ హయాత్ నగరంలో స్థానిక టీడీపీ నాయకులు, సచివాలయ సిబ్బంది సమన్వయంతో పంపిణీ చేశారు.
స్థానిక హయాత్ నగరం నలభై మూడవ డివిజన్లో నిరంతర శ్రామికుడు, కృషివరుడు ఎమ్మెల్యే గుండు శంకర్ ఆదేశాల మేరకు కొత్త పెన్షన్లు మంజూరు చేశారని ఈ సందర్భంగా కొత్త పెన్షన్ల పంపిణీని నిర్వహించారు. కొత్త పెన్షన్ అల్బానా అప్పయ్యమ్మ కన్నయ్య భార్యకు కొత్త పెన్షన్ ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్స్ ఏఎంసీ డైరెక్టర్ బోలో నాగేంద్ర యాదవ్, యలమంచిలి కృష్ణ యాదవ్, కొన్నాన రాము యాదవ్లతో పాటు జనసేన పార్టీ నాయకులు కొండ్రు వరప్రసాద్ యాదవ్, రాజా యాదవ్, అమ్మాజీ శేఖర్లతో పాటు మిగతా నాయకులు పాల్గొన్నారు.
వాకర్ సంస్థలు అందిస్తున్న సేవలు స్ఫూర్తిదాయకమని ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ సురేఖ అన్నారు.
మంగళవారం srikakulam ఆర్ట్స్ కళాశాల ఆవరణలో ఏలూరులో గత రెండు రోజులుగా జరిగిన ముప్పై మూడవ వాకర్స్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సమావేశంలో srikakulam జిల్లాకు వివిధ రంగాల్లో అవార్డులు రావటం పట్ల వాకర్ అభినందన కార్యక్రమం నిర్వహించారు. అంతకుముందు ఉత్తమ క్లబ్గా ఎంపికైన స్టార్ వనితా వాకర్స్లో అధ్యక్షురాలు జి లక్ష్మికి పుష్పగుచ్చాలిచ్చి ప్రిన్సిపల్ అభినందనలు తెలియజేశారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టి అత్యుత్తమ సేవకులుగా అత్యుత్తమ క్లబ్ స్టార్ వనిత మరియు స్టార్ వాకర్స్ ముందంజలో ఉండాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రిన్సిపల్ సురేఖ మాట్లాడుతూ ఆర్ట్స్ కళాశాల అభివృద్ధిలో స్టార్ వాకర్స్ క్లబ్ కృషి ఎంతైనా ఉందని కొనియాడారు. దీంతో పాటు వివిధ రంగాల ప్రముఖులు ఇక్కడ చదువుకునే పాత విద్యార్థుల సంఘం తామంతా ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో ఆర్ట్స్ కళాశాలలకు వస్తున్న నాక్ బృందానికి కళాశాల అభివృద్ధి పట్ల వివరణ ఇవ్వాలని ఆమె కోరారు. వాకర్ ఇంటర్నేషనల్ కు ఎంతో ఘన చరిత్ర ఉందని, వివిధ రంగాల్లో సేవలందించే ప్రముఖులు ఈ క్లబ్లో ఉండటం వల్ల శాఖోపశాఖలుగా క్లబ్ విస్తరిస్తూ srikakulam జిల్లాలో అన్ని రంగాల్లో వాకర్స్ ముందంజలో ఉండటం ఎంతో అభినందనీయమని అన్నారు. ఏలూరులో జరిగే ముప్పై మూడవ వాకర్స్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సమావేశంలో ఉత్తమ క్లబ్గా ఎంపికైన star walkers club, star Vanitha walkers club ఉత్తమ ఏరియా వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి వారిని అభినందించారు. ఈ సందర్భంగా వాకర్స్ ఇంటర్నేషనల్ బహూకరించినటువంటి ప్రశంసా పత్రాలు ఉత్తమ సేవకులకు సేవకులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ ఇంటర్నేషనల్ మాజీ governor Gedela Indira Prasad, P G Gupta, star walkers club ప్రతినిధులు శాసపు జోగినాయుడు, స్టార్ వనితా వాకర్స్ అధ్యక్షురాలు జి లక్ష్మి, గుడ్ల జగ్గారావు, వాసులక్ష్మి, ఎం మల్లిబాబు, వాసుదేవరావు, ఉమా మహేశ్వరరావు, డాక్టర్ ఓంకార్, తంగుడు నారాయణరావు, అడ్వకేట్ రామ్మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
విద్యా కళా రంగంలో మణిపాత్రుని నాగేశ్వరరావు అందిస్తున్న సేవలు స్ఫూర్తిదాయకమని రోటరీ సంస్థ ప్రతినిధులు అవార్డు బహుకరించారు.
కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుచే మంగళవారం కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత మణిపాత్రుని నాగేశ్వరరావుకు రోటరీ అత్యుత్తమ పురస్కారమైన నేషనల్ బిల్డర్ అవార్డును తన క్యాంపు కార్యాలయంలో ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ srikakulam పట్టణం అరసవల్లికి చెందిన నాగేశ్వరరావు కళారంగం, సామాజిక సేవ, విద్యారంగం, సినిమా రంగంలో విశేష కృషి చేస్తున్నారని అన్నారు. ఆయన కృషికి అవార్డు ఒక దర్పణం వంటిదని ప్రశంసించారు. కార్యక్రమంలో Rotary Club of Amadalavalasa president secretary P Tejalakshmi, J K Ravibabu, G K Venkubabu, M C A కార్యదర్శి ఎం తిరుమల తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చేతుల మీదుగా పురస్కారం అందుకోవడం చాలా ఆనందదాయకమని, ఇది తనకు తొమ్మిది వందల అరవయవ సన్మానమని అన్నారు.
జిల్లాలో బుధవారం వాతావరణం బుధవారం వాతావరణం ఎండగా ఉంటుంది. చలిగాలులు వీస్తాయి. అత్యధికంగా ఇరవై ఆరు డిగ్రీలు, అత్యల్పంగా పదమూడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది. రాత్రిపూట ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పడుతూ చలి పెరుగుతోంది. ఉగాది నుంచి మహిళలకు ఉచిత బస్, వలసల నివారణే లక్ష్యంగా పనిచేస్తాం. నందిగాంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడుల పర్యటన. రథ సప్తమి నిర్వహణపై ప్రజాభిప్రాయ సేకరణ జనవరి రెండున జడ్పీ హాల్లో నిర్వహిస్తున్న అరసవెల్లిలో తెలిపిన ఎమ్మెల్యే గొండు శంకర్. న్యూ ఇయర్ వేడుకల్లో శృతి మించకండి, పోలీసులు అన్ని చోట్ల గస్తీ. విలేకరుల సమావేశంలో సిఐ ఈశ్వరరావు.
పేదలకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పోలాకిలో పంపిణీ చేసిన ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి లబ్ధిదారుల సంతృప్తే ఆనందాన్నిస్తోంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమయ్యే జేకేసీలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.